Praise the lord. ప్రభు స్తోత్రం. అందరికీ వందనాలు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. ప్రభు యేసుక్రీస్తు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు వాగ్దాన సందేశం, ప్రవచనాత్మకమైన సందేశం మీద యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ముప్పై వచనం ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు ఇరవై రెండు ముప్పై వచనం. నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారమును దిద్ద దిద్ద దిట్టపరచుటకును బద్దలైన సందులను నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించిన ఒక్కడైనను కనబడలేదు. ఆమేన్. ప్రవక్తతో మాట్లాడుతున్న ప్రభు మాట, తగిన వాడెవడు అని నేను విచారించుచున్నాను ప్రభు మాట్లాడుతున్నాను. అక్కడ దేవుడు మాట్లాడుతున్న సందేశం, నేను దేశమును పాడు చేయకుండా ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందు నిలుచుటకు తగిన వాడెవడు, నేనెంత విచారించినా ఒక్కడు కనపడలేదు. తగిన వారెవరు? ఆయన పరిచర్య చేయుటకు తగిన వారెవరు? ప్రార్థన చేయుటకు తగిన వారెవరు? ఈరోజు ఎవరు స్వార్థం వారిదే ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆయన సువార్త ప్రకటించుటకు, ఆయనను ఘనపరచుటకు నీవు ముందుకు వెళ్తున్నావా? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. తగిన వారు కావాలని ప్రభు మాట్లాడుచున్నాడు. ఆమేన్. Praise the lord. ఇరవై రెండు అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం ముప్పై వచనం నుండి ప్రభువైన యేసుక్రీస్తు ఆశ్చర్యకరంగా మాట్లాడుతున్నాడు. ప్రభు స్తోత్రం. దేవుని బిడ్డలారా, నా ఉన్నత అగ్ని చేత వారిని కాల్చివేస్తా, సర్వనాశనం చేస్తాను ప్రభు మాట్లా. ఆ దేశములో మా చూడండి, పాపులు ఉన్నారని కాదు, విజ్ఞాపన చేసేవారు లేరు. ఆమేన్. దేవుడు అంటున్నాడు, నా అగ్ని చేత, నా ఉగ్రత చేత వారిని కాల్చేస్తా, సర్వనాశనం చేస్తున్న ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నాడు? ఆ దేశములో పాపులు ఉన్నారని కాదు, నీతిమంతులు ఉన్నారని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు అని అంటే ఆ దేశంలో విజ్ఞాపన చేసేవారు లేరు. దేశం కొరకు విజ్ఞాపన చేసేవారు కావాలి, సంఘము కొరకు విజ్ఞాపన చేసేవారు కావాలి, కుటుంబం కొరకు, నీ జీవితం కొరకు విజ్ఞాపన చేసేవారు కావాలి. ఆమేన్. విజ్ఞాపన చేసి వారు ఉంటే బహువిస్తారమైన పట్టణము నాశనము కాదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఆమేన్. Praise the lord. ప్రభు స్తోత్రం. నా ఎక్కడైతే విజ్ఞాపన ఉంటుందో ఆ కుటుంబం నాశనం కాదు, ఆ సంఘం నాశనం కాదు, ఆ దేశం నాశనం కాదని ప్రభు మాట్లాడుచున్నాడు. మన దేశం యొక్క భవిష్యత్తు ప్రార్థన పరుల చేతిలో ఉన్నది. ఆమేన్. ఉద్యోగాలు రావాలన్నా, సంతానం కలగాలన్నా, మాంత్రిక క్రియలు లయం కావాలన్నా, ఏది కా అప్పులు రోగాలు పోవాలన్నా, ఏది జరగాలన్నా దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. విజ్ఞాపన అనేది చేయాలి. నీ జీవితంలో ప్రార్థన అనుభవం, విజ్ఞాపన అనుభవం నీకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కనుక తగినవాడు కావాలని ప్రభు మాట్లా, బ్రద్దలైన సందుల్లో నిలవగలిగిన వాడు కావాలి. దేవునికి సందుల్లో అనగా ఇరుకులో నిలబడేవారు కావాలి.
సందుల్లో అంటే దేవుని బిడ్డలారా, దిట్టమైన సందుల్లో అంటే కష్టాల్లో శ్రమల్లో నిలబడిన వారు కావాలి. నిలబడేవారు ప్రభు కావాలని ప్రభు మాట్లాడుచూ ఉన్నాడు. ప్రభు స్తోత్రం. న్యాయాధిపతుల గ్రంథం ఏడో అధ్యాయం ఆరో వచనం, దేవునికి సంఖ్య అక్కర్లేదు. న్యాయాధిపతులు ఏడు ఆరులో ఇతరులకు ఎవరు రాగలుగుతారు, ఎవరు చేయగలుగుతారు, త్యాగం త్యాగం చేసేవారు ప్రభువు కావాలి. ప్రభువుకు సంఖ్య అక్కర్లేదు. దేవుని బిడ్డలారా, దేవునికి నీవు కావాలి. నీ ఒక్కడివి చాలు, నిలబడితే చాలు. గిద్యోనుతో దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, నీవు నిలబడాలి అంటున్నాడు. ఈరోజు దేవుడు నీకు తోడై ఉన్నాడు, నువ్వు నిలబడితే దేవుడు అద్భుతాలు చేస్తాడు. లూకా సువార్త పదమూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం, అనేకులు ప్రవేశింప చూస్తారు కానీ వారి వల్ల కాదు. దేవుని స్తోత్రం. నీ ఆశలన్నీ బలిపీఠం మీద పెట్టి నీవు బలి కావాలి, నిలబడాలి. ఆత్మల భారం పట్ల ప్రసవవేదన పడాలి. పిల్లలు కనడానికి వేదన ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆత్మల భారం పట్ల ప్రసవవేదన పడాలి. దేవుని బిడ్డలారా, ఆత్మీయ పిల్లలను కనాలి. దేవుని ఎదుట నిలబడితే ఎంత క్షేమం, రక్షణ, దేశము ఓ ఉన్నత స్థితిలో ఉంటుంది. ఆ కుటుంబం, సంఘము, ఓ ఎవరైతే విజ్ఞాపన చేస్తారో ఆ కుటుంబము ఉజ్జీవింపబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. ఆత్మీయ పిల్లలను కనే కుటుంబం కావాలి. ప్రసవ వేదన కావాలి. ఆత్మ పిల్లలు కనాలి, రోదన చేయాలి. ప్రసవ వేదన ద్వారా పరిపూర్ణత వస్తుంది. బలహీనత ఎదుట దేవుని బిడ్డలారా, నీ ఎదుట నుండి సైతాను పారిపోతాడు. ప్రసవ వేదన పడేవారు, విజ్ఞాపన చేయవారు ఎత్తబడతారు. దేవుని బిడ్డలారా, యేసయ్య మహావేదనతో ప్రార్థించాడు, అంగీకరించి ప్రభు ప్రార్థన, ఆయన ప్రార్థన చేస్తే చెమట రక్తముగా మారింది. ప్రైజ్ the lord. మహారోదనతో విజ్ఞాపన చేశాడు యేసయ్య. నీవు నేను కూడా విజ్ఞాపన చేసేవారిగా ఉండాలి. గర్భవేదన, ప్రసవ వేదన పడకుండా పిల్లల్ని కనలేవు. ప్రభు నిన్ను ఆశించేది వేదనతో వేదనతో కూడిన ప్రార్థన. దానికి తగిన వెల చెల్లించాలి, ఏదైనా త్యాగం చేయాలి. ప్రభు చూడండి, ప్రభు నేను నీ దగ్గర ఆశించే ఆశించే వేదనతో కూడిన పిల్లలను కనాలి. త్యాగపూరితమైన ప్రార్థన సేవ చేయాలి. జీవితం దేవునికి కావాలి. యిర్మీయా ఐదో అధ్యాయం మొదటి వచనం, విచారణ చేయుడి, ఓ ఒక్కడు కనబడిన యెడల స్తోత్రం, హల్లెలూయా. మొదటి సమూయేలు పదహారు ఏడు, హృదయమును లక్ష్య పెట్టకు, ఒక్క నమ్మకమైన వ్యక్తిని బట్టి కోట్లాది ఆత్మలు రక్షింపబడతాయి, దేవుని దగ్గర చేర్చబడతాయి. తగినవాడు కావాలి. ఈరోజు వాగ్దాన సందేశం ప్రభు మాట్లాడుతున్నాడు ప్రవక్తతో. యెహెజ్కేలు ఇరవై రెండు ముప్పై వచనంలో తగిన వారు కావాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తునితో మాట్లాడు, నీవు తగినవాడు, నువ్వు దేవునికి కావాలి. ఆయన పరిచర్య కొరగా విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. ఈ నూతన సంవత్సరం నూతన ఆశీర్వాదాలు పొందుకుని అగ్ని రగలాలి నీ జీవితంలో.
ఓ దేవుని బిడ్డలారా, గొప్ప కార్యాలు యూదా పత్రికలో అంటున్నాడు. అగ్నిలో నుండి లాగినట్టు లాగండి కొంతమందిని. దేవునికి స్తోత్రం. ప్రభువుకు అలాంటి వారు కావాలి, తగిన వారు కావాలి. తగిన వారు ఏరి దేవుడు మాట్లాడుచున్నాడు. ఆయన పరిచర్య చేయుటకు తగిన వారెవరు? విజ్ఞాపన చేయుటకు తగిన వారెవరు? ఆరాధన చేయుటకు తగిన వారెవరు? ఆయన కొరకు నిలబడే వారెవరు? రోదనతో త్యాగము, నీ జీవితాన్ని డెడికేట్ చేసుకోవాలి ప్రభు, త్యాగం చేసుకోవాలి. సమర్పించుకుంటే దేవుడు ప్రభు అత్యధికమైన దీవెనలు, అత్యధికమైన ఆశీర్వాదాలు ప్రభుని కలుగజేస్తాడు. ప్రభు యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise Lord. God bless you. Amen.